తీసుకురావాలా, స్థానికులకే ఉద్యోగాలు ఉపాధి కల్పించాలి. ఆ దిశగా మేము పనిచేస్తాం. Thank you.
నమస్కారం అన్న, నా పేరు గ్రీష్మ, మాది బంగారుపాలెం మండలం. మిమ్మల్ని పాదయాత్రలో చూసాము. అప్పుడు ప్రతి తల్లికి, చెల్లికి, అక్కకి ఎంతో భరోసాని కల్పించారు. కానీ కాదంబరి జిత్వాని గారి విషయంలో గత ప్రభుత్వం ఎంతో అన్యాయం చేసింది. తెర ముందు తెర ముందు అన్యాయం చేసిన వాళ్ళే కాకుండా తెర వెనక ఉన్న వారిని కూడా శిక్షిస్తారా? అలానే ప్రతి చెల్లికి భరోసా కల్పించేందుకు ఎటువంటి కార్యాలు చేపడుతున్నారు?
అమ్మ, రెండో ప్రశ్న మొదటి సమాధానం చెప్పాల్సిన అవసరం. ఈరోజు విద్యాశాఖ మంత్రిగా నేను మీ ముందర నుంచుంటున్నా. ఆనాడు అడుగడుగున పాదయాత్రలు నేను చెప్పా, కేజీ నుంచి పీజీ వరకు విద్యని బలోపేతం చేయాలి, కరికులంని బలోపేతం చేయాలి. కేజీ నుంచి పీజీ వరకు ఒక moral responsibility, social responsibility, civic responsibility తీసుకురావాలని చెప్పా. కరికులంలో ఉండాలని చెప్పా. మహిళల్ని గౌరవ గౌరవించాలనేది నరనరాలు ఎక్కించాలి, అప్పుడే సమాజంలో మార్పు వస్తుందని చెప్పా తల్లి. అది మేము వచ్చే సంవత్సరంలో అకాడమిక్ ఇయర్లో మేము ప్రవేశపెట్టబోతున్నాం. బలమైన చట్టాలు ఇప్పటికీ ఉన్నాయి తల్లి, కానీ ఆ చట్టాల్ని గతంలో అమలు చేయాల. గత ప్రభుత్వం ఆ చట్టాలు కొంతమందికి చుట్టాలాగా మారినాయి తల్లి. దానివల్ల ఇలాంటి ఘటనలు జరిగినాయి. చూస్తే ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పటికీ సస్పెండ్ చేశాం. తెర వెనకాల ఎవరున్నారో వాళ్ళందరి పేర్లు ఒక పుస్తకంలో ఉంది తల్లి. ఏ పుస్తకం తెలుసా? ఏ పుస్తకం? ఆ ఎర్ర బుక్కి ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర రావట్లేదంట. ఏ ప్రెస్ మీట్లో పెట్టినా ఎర్ర బుక్కు ఎర్ర బుక్ గురించి మాట్లాడుతున్నా. మళ్ళీ ఫేక్ జగన్ గారికి చెప్ప చెప్పదలుచుకున్నా. నేను ఏం చెప్పా తల్లి, బంగారుపాలెం మీటింగ్లో నేనేం చెప్పానంటే, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టానని చెప్పిన. దాంట్లో భాగంగానే యాక్షన్ తీసుకున్నాను తల్లి. చట్టాలు ఉల్లంఘించి దొంగ కేసు పెట్టి ఒక అక్కని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు, ఇల్లీగల్గా నిర్బంధించారు. అందుకే యాక్షన్ మొదలైంది తల్లి. దాని వెనకాల ఎవరున్నారో మొత్తం బయట పెడతాం, వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే మన ప్రభుత్వంలో ఉండదు. Thank you అమ్మా.
అన్న నమస్కారం అన్న. ప్రైస్. నా పేరు వరుణ్, మాది కాకర్లవారిపల్లి, కాణిపాకం. నా యొక్క ప్రశ్న ఏంటంటే, మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రెండోది ఏంటంటే మీరు IT పరంగానైతేనేమి, రెండవదిగా ఈ యొక్క దీని పరంగానైతేనేమి, మన యొక్క రాష్ట్రానికి, మన యొక్క మా ప్రత్యేకించి మా యొక్క చిత్తూరు జిల్లాకి ఎలాంటి పరిశ్రమలు తీసుకొని రాబోతున్నారు?
ఆగా తమ్ముడు, చిత్తూరు జిల్లాకి ఆనాడు chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు, నాన్న కూర్చోండి నాన్న, ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థలు తీసుకొచ్చాం. మన రేణిగుంట తిరుపతి ఎయిర్పోర్ట్ బయట టీసీఎల్ అనే అలాంటి అనేక పరిశ్రమలు అక్కడ ఆనాడు పెట్టుబడులు తీసుకొచ్చాం. ప్రొడక్షన్లోకి వచ్చినాయి. ఇప్పుడు నేను ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్లో చిత్తూరు జిల్లా భారతదేశానికే కాదు ప్రపంచంలో నంబర్ వన్ నిలబ నిలబడాల లక్ష్యంతో నేను పనిచేస్తాను. ఆల్రెడీ అనేక మందితో నేను మాట్లాడా, అనేక మందితో ఆల్రెడీ మాట్లాడా, పెట్టుబడులు తీసుకురావాలి. కానీ గత ప్రభుత్వం చేసిన పొరపాటు వల్ల, తప్పిదాల వల్ల వాళ్ళ కొంచెం కాన్ఫిడెన్స్ తగ్గింది. ఆంధ్ర రాష్ట్రం వైపు వాళ్ళు చూడట్లే. సో బతిమలాడో ఏదో చేసో వాళ్ళు తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. రెండో విషయము రెండో విషయం కేంద్రంలో కూడా మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర వైపు ప్రత్యేక శ్రద్ధ పెడుతున్నారు. ఆయన స్పెసిఫిక్గా కొంతమందికి చెప్పారు, లేదు ఆంధ్ర రాష్ట్రం మీకు ఎలాంటి డోకా అవసరం లేదు, మంచి ప్రభుత్వం ఉంది, chandrababu naidu గారు ప్రభుత్వం ఉంది, పెట్టుబడులు అక్కడ పెట్టండి అని కూడా చెప్తాం జరిగింది. So we are in safe hands. Double engine ప్రభుత్వం కదా, కేంద్రంలో మోడీ గారు, ఆంధ్ర రాష్ట్రంలో బాబు గారు, ఇద్దరు కలిసి అభివృద్ధి ట్రైన్ని యమ స్పీడ్లో పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం.
ఓకే అన్న, thank you so much అన్న. ఇంకో మరొక ప్రశ్న ఏంటంటే, చాలామంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి కోసం తెలంగాణకు, అటు తర్వాత చెన్నైకు, అటు తర్వాత బెంగళూరుకు అలాంటి పట్టణాలకు వెళ్తూ ఉంటున్నారన్నమాట.
అడగమ్మా.
అలాంటి వారికి మీరు ఏ విధంగా భరోసా ఇవ్వగలుగుతున్నారు?
కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ ప్రజలు ఉద్యోగాల కోసం ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే విధంగా పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకొస్తా. IT రంగంలో నేను తీసుకొస్తా. వన్ ఇయర్ నాకు టైం ఈ తమ్ముడు. మీరు చూస్తారు రాబోయే ఆరు నెలల్లో ఎలాంటి పెట్టుబడులు రాబోతున్నాయో, ఎలాంటి IT కంపెనీలు ఆంధ్ర రాష్ట్రానికి రాబోతున్నాయో. మన నిరుద్యోగ యువతి యువకులకి మన రాష్ట్రంలోనే ఉద్యోగాలు, ఉపాధి కల్పించే బాధ్యత నేను తీసుకుంటాను. Thank you.
అన్నా
హలో
కార్యకర్తలు ఆగాలబ్బా, ఆగబ్బా
హలో హలో.
సార్, నా పేరు భానుమతి, మాది పూతలపట్టు మాది పూతలపట్టు మండలం.
అన్న, వినాలా ప్లీజ్ అమ్మా.
మొట్టమొదటగా మా నియోజకవర్గంలోని బంగారుపాలెనికి డయాలసిస్ సెంటర్ తెచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములు. దీని మా నియోజకవర్గంలో ఈ బంగారుపాలెంలో ఉన్న డయాలసిస్ సెంటర్ వచ్చినందుకు చాలా సంతోషం సార్. కాకపోతే మా నియోజకవర్గంలో ఐదు మండలాల్లోనూ ఇలాంటి డయాలసిస్ బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళకందరికీ ఈ వన్ నాట్ ఎయిట్ పూర్తిగా విచ్ఛిన్నం అయిపోయింది. దాన్ని మీరే శ్రద్ధ తీసుకొని ఏ ఐదు మండలాలు ఎమర్జెన్సీ టైంలో ఈ డయాలసిస్కు చేరుకోవడానికి సౌకర్యం కల్పించాలని మా అందరి తరపున మనవి చేసుకుంటున్నాను సార్. ఇంకొక ప్రశ్న సార్ అడగచ్చు.
చెప్పమ్మా.
మన తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే ప్రపంచంలోకే పరమ పవిత్రమైన దేవాలయం మీరు చెప్పినారు. తర్వాత మన ముఖ్యమంత్రి గారు chandrababu naidu గారు అన్నట్టు ఎంతో పవిత్రంగా దేవుణ్ణి ఎంత పవిత్రంగా కొలుస్తామో లడ్డూను కూడా మనం అంతే పవిత్రంగా కొలుస్తాం, అంతే ప్ర పవిత్రంగా స్వీకరిస్తాం. అలాంటి లడ్డూని జంతు కొవ్వు, చేప నూనె వాడి అపవిత్రం చేసి ప్రజల మనోభావాలు దెబ్బతినేట్టుగా ప్రవర్తించినారు సార్. దాని వెనుక ఉన్న అధికారులు కానీ రాజకీయ నాయకుల పైన కానీ వీలైనంత త్వరగా చర్య తీసుకొని మన మనోభావాలను మెరుగుపరిచేట్టుగా మీరే ధైర్యం కల్పించాలని మనవి చేసుకుంటున్నాం సార్.
తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటా, నంబర్ వన్ అమ్మా. రెండోది one zero eight one zero ఫోర్కి వచ్చేగల మనం చూస్తున్నాం, ఫోన్ కొడితే గంటన్నర రెండు గంటల తర్వాత బండ్లు వస్తున్నాయి. నేను వైద్య శాఖ మంత్రి గారు మన సత్యకుమార్ గారితో కూడా చర్చించానమ్మా, మన క్యాబినెట్ మీటింగ్లో కూడా పెట్టాము. అది కూడా జగన్ బినామీ కంపెనీకి ఇచ్చారు తల్లి ఆ కాంట్రాక్టు, అది దాన్ని కూడా క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉంది. తొందరలోనే యాక్షన్ తీసుకుంటాం, మెరుగైన సదుపాయాలతో అంబులెన్స్లు ఏర్పాటు చేస్తాం. గతంలో నాకు గుర్తున్నంత వరకు పదిహేను పద్దెనిమిది నిమిషాల్లో రావాలి తల్లి ఫోన్ చేస్తే, నాకు గుర్తున్నంత వరకు ఆ విధానం మళ్ళీ తీసుకొస్తానని సభాముఖం మీకు తెలుపుతున్నా తల్లి. Thank you.
అన్నా నమస్కారం అన్న.
ఒక్క నిమిషం అమ్మా, మైక్ ఎక్కడ?
నమస్తే సార్. మా పాప ఆరోగ్యం సార్
ఏమ్మా ఏమైందమ్మా? కూర్చొని కూర్చొని కూర్చొని
బాగా చదువుతుంది సార్. ఆ పాపకు స్కూల్ నాకు మాట్లాడు కూడా
ఏమైందమ్మా పాపకి ఆరోగ్యానికి ఏమైంది?
ఆ పాప బీపీ తక్కువ అయిపోతుంది సార్, రక్తం లేదు.
ఓకే అమ్మా,
క్యాన్సర్
ఓకే తల్లి, నేను ఎమ్మెల్యే గారికి చెప్తా.
తిరుపతికి పొమ్మన్నారు సార్.
అదేమ్మా
నాకు స్తోమత లేదు సార్.
పాప ఆరోగ్యం చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. మురళి గారు వివరాలు రాసుకుని వస్తున్నారు, నాకు వదిలేతాను, నాది బాధ్యత, నేను చూసుకుంటా. మీకు ఆ సందేహం అవసరం.
ఎం హర్షిని.
అందరి నుంచి ఉంటే ఇంకా వెనకాల ఎవరు కంపడండి స్వామి. మైక్ ఓకేనా?
Hello
ఏమ్మా
hello sir, hello
mic ఎక్కడుంది?
hello hello sir,
last అమ్మా చెల్లి ఎవరన్నా మాడతారా?
hello.
మాడతా ఇది మైక్ ఇటు అమ్మా. చెల్లమ్మ అప్పటి నుంచి పాపం, అమ్మా చెల్లమ్మ నుంచి అప్పటి నుంచి పాపం అడుగుతుందమ్మా మైక్.